అందరికీ నమస్కారం అండి. మరొక కొత్త ఇల్లుతో వచ్చామండి. నా వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చి ఇల్లు అయితే బయట నుంచి లుక్ ఇలా ఉందండి. మనకు ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. నూట ఇరవై ఐదు గజాల్లో ఉంది. థౌజండ్ టెన్ ఎస్ఎఫ్టీ అండి. ఇల్లు అయితే పార్కింగ్ అండి. ఇది టెర్రస్ పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇల్లు టోటల్గా అయితే లుక్ ఇలా ఉంది. పైన చూసుకోవచ్చు నీట్లెస్ వర్క్. మనకు కిచెన్ కూడా డోర్ ఇచ్చారండి. టేక్ కట్టెలతో డోర్ చేపించారు. ఇది వచ్చేసి మన ట్యాంక్ అండి. బోర్ ఉంది. వాటర్ అయితే పుష్కలంగా ఉంది. సైడ్ గల్ల అండి. టూ సైడ్ డోర్ ఇచ్చారు. చూడండి, గల్ల అయితే ఇంకా వెస్ట్ ప్లేస్ చూపిస్తుంది. ఇది డోర్ అండి. ఇల్లు గురించి ఏమైనా కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ స్క్రీన్లో ఉంది. యమనంపేట విలేజ్ దగ్గర ఉందండి. ఇది వచ్చి మన కిచెన్ డోర్ అండి. మన హాల్తో వెళ్దాం. నియర్ బై రాంపల్లి విలేజ్ ఉందండి. ఇది వచ్చి హాల్ అండి. లుక్ ఇలా ఉంది. ఫాల్ సీలింగ్ అండి. వర్క్ అయితే జరుగుతుంది, ఇంకా టోటల్గా కంప్లీట్ కాలేదు. మనకు అంతా కంప్లీట్ చేసి ఇస్తారండి ఇల్లు అయితే. ఓపెన్ కిచెను, అక్కడ సైడ్ కూడా డోర్ ఇచ్చారు. కాబట్టి మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. యమనంపేట విలేజ్ దగ్గర ఉంది. Near by Rampalli, near by Ghatkesar, near by O R R అండి. ఇల్లు మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. Double bedroom, common bathroom, attach bathroom ఉందండి. ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. లోపల రూమ్లో అయితే ఇలా ఉందండి లుక్ చూసుకోవచ్చు మీరు. ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకుంటున్నారండి. మా దగ్గర మినిమం ఓనర్ ఇల్లు ఉంటాయండి, బిల్డర్ తక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. టోటల్ క్లియర్ టైటిల్ అండి. East face, thirty feet road ఉంది. నియర్ బై రోడ్ ఉంటుందండి. ఘట్కేసర్ రాంపల్లి ఈసీఎల్ రోడ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. వర్క్ కూడా ఎంత నీట్లెస్గా ఉందో. ఇల్లుకు బోర్ ఉందండి. వాటర్ పుష్కలంగా. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మీకు డైరెక్ట్ ఓనర్ సెట్టింగ్ అండి. మధ్యలో మీడియేటర్ ఎవరు కూర్చోరు. ఇది వచ్చి అటాచ్ బాత్రూమ్ అండి. East face. ఇక్కడ మనకి ఇంకా ఎనిమిది ఇల్లులు ఉన్నాయండి అమ్మడానికి. మీకు వచ్చేసి ఈ ఇల్లు వచ్చేసి కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్పడం జరిగిందండి. నూట ఇరవై ఐదు గజాలు, థౌజండ్ టెన్ ఎస్ఎఫ్టీ అండి. మనం పైకి వెళ్దామండి టెర్రస్ పైకి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా వీడియో చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పైకి వెళ్తున్నాం మెట్ల పైకి. ఈ వీడియోకి వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అనుకుంటున్నామండి. సపోర్ట్ చేయండి. ఈస్ట్ ఈస్ట్ ఫేస్ అండి, నార్త్ ఫేస్ అండి, వెస్ట్ ఫేసు, సౌత్ ఫేసు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.